Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.
చాలామంది విద్యార్థులు వైద్యులు కావాలని అనుకుంటున్నారు, ఆ దిశగా చదువుకుంటున్నారు. అయితే డాక్టర్ కావాలనుకునే విద్యార్థులు రాయాల్సిన పరీక్ష ఒకటి ఉంటుంది, నీట్. నీట్ అంటే National Eligibility cum Entrance Test. అయితే మొన్న వైద్య వృత్తి కోసం డాక్టర్ కావాలనుకునే విద్యార్థులు ఈ పరీక్ష రాసి నాలుగవ తారీఖున విడుదలైనటువంటి రిజల్టులో చాలామంది ఉత్తీర్ణులయ్యారు. మన ఆదిలాబాద్ సంజయ్ నగర్కు చెందినటువంటి రాహుల్ కూడా నీట్ పరీక్షను రాసి ఆల్ ఇండియా ర్యాంకు పన్నెండు వందల యాభై రెండును కేటగిరీలో ముప్పై నాలుగవ ర్యాంకును సాధించిండ్రు. మరి ఆ రాహుల్కి అభినందనలు తెలుపుతూ తనతో మనం ఇప్పుడు కొన్ని మాటలు మాట్లాడదాం, తన ద్వారానే తన విషయాలను తెలుసుకుందాము. నమస్తే రాహుల్.
నమస్తే.
రాహుల్, ముందుగా నీకు అభినందనలు.
Thank you.
అయితే నీట్ ఆల్ ఓవర్ ఇండియా పన్నెండు వందల యాభై రెండు ర్యాంకుతో పాటు నువ్వు బైపీసీ విద్యార్థి అయ్యుండి కూడా జేఈ మెయిన్స్ ఎగ్జామ్ రాసినావు, అవునా?
అవును.
దాంట్లో కూడా మనకి కేటగిరీ వైజ్లో నూట పదకొండవ ర్యాంకు, జనరల్లో ఐదు వేల ఐదు వందల ర్యాంకులు సాధించినావు. అంటే ఇప్పుడు బైపీసీ విద్యార్థి అయ్యుండి కూడా జేఈ మెయిన్స్లో ఎగ్జామ్ రాసి మంచి ఉత్తీర్ణుడయ్యావు, దానికి కూడా అభినందనలు నీకు.
Thank you.
అయితే ఈ నీట్ ఎలా రాసావు పరీక్ష, రిజల్ట్ ఇంత బాగా వచ్చింది, దాని గురించి తెలుసుకునే ముందు నీ గురించి చెప్పు, మీ కుటుంబం గురించి చెప్పు.
మా ఫాదర్ పేరు దేవరావు, మా మదర్ పేరు గంగాసాగర్. మాకు ఒక అక్క ఉంది, ఆమె పేరు నిక్షిప్త. ఆమె ఇప్పుడు ఐఐటి జోధ్పూర్లో చదువుతుంది. మా ఇద్దరు పేరెంట్స్ టీచర్స్, గవర్నమెంట్ టీచర్స్, గవర్నమెంట్.
మీ అమ్మ నాన్న ఇద్దరు కూడా ఉపాధ్యాయులు. ఎక్కడ చేస్తారు మీ నాన్న?
మా డాడీ బేలా సిరిసిల్ల ప్రైమరీ టీచర్లో పనిచేస్తారు. మా మమ్మీ ఏమో సరస్వతి హై స్కూల్ ఇక్కడ లోకల్లో పనిచేస్తారు, ఆదిలాబాద్లో. High school teacher, Hindi teacher.
అమ్మా నాన్నల ప్రోత్సాహంతో నువ్వు డాక్టర్ కావాలని అనుకుంటున్నావు అనమాట.
అవును.
అయితే నీ విద్యాభ్యాసం ఎక్కడ సాగింది? నీ పదో తరగతి వరకు, తర్వాత ఇంటర్ ఎక్కడ చదివావు?
చిన్నప్పుడు ఆదిలాబాద్లో Saint Joseph convent high school ఒక సెవెంత్ వరకు చదివిన. దాని తర్వాత ఎయిత్ నుంచి హైదరాబాద్లో శ్రీ చైతన్య నాచారం స్కూల్లో జాయిన్ అయినా. అక్కడ నుంచి మళ్ళీ వాళ్ళు ఒక సెలెక్టెడ్ కాలేజ్ పంపించిండు నన్ను. అక్కడ ఉన్న నాగోల్ జోనల్ బ్యాచ్లో నన్ను వేసిండు.
అయితే ఈ నీట్ పరీక్షకు ఎలా నువ్వు ప్రిపేర్ అయ్యావు? నీ విద్యాభ్యాసం ఎలా కొనసాగింది?
సెవెంత్ నుంచి డైరెక్ట్ ఎయిత్లో ఎంటర్ అయినాక ఎక్కువ ఏం తెలియదు, ఇంత కాంపిటీషన్ ఉంటుందని నీట్లో. అయితే సిలబస్ తెలుసుకున్నాక అర్థమైంది చదవాలని చాలా కష్టం ఉంటుందని. మళ్ళీ లాక్డౌన్ పడినాక యూట్యూబ్ క్లాసెస్తోని బేసిక్స్ నేర్చుకున్నా. అయితే దాంతో ఒక ఫస్ట్ ఇయర్ సిలబస్ ఇంటర్లోనే చాలా వాటికి అయిపోయింది ఇంటర్కి ముందే. అంటే దానివల్ల బేసిక్స్ ఉండడం వల్ల నాకు ఇంటర్ ఈజీ అయ్యి అన్నీ చేయగలను.
ఈ డాక్టర్ కావాలని నువ్వు ఎందుకు అనుకున్నావు? అంటే చిన్నప్పటి నుంచి అనుకునేవాడివా, లేకపోతే నేనెవరు ప్రోత్సహించారు?
ప్రోత్సహించలేదు కానీ సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ ఉంది, మ్యాథ్స్ ఎక్కువ రాదు, బయో అవన్నీ వచ్చని.
అయితే వైద్య విద్య కోసం చాలా కష్టపడ్డావు, ఎనిమిదో తరగతి నుంచి అంటున్నావు.
అవును.
మళ్ళీ ఇంటర్ వచ్చేసరికంటే నీకు సిలబస్ పూర్తయిపోయింది అప్పటికే అడ్వాన్స్గా.
అయిపోయింది.
అయితే ఇంటర్లో నిన్ను ఎవరు బాగా ప్రోత్సహించారు?
టీచర్స్ చెప్తూ ఉంటారు తెచ్చుకోవాలా తెచ్చుకోవాలి, మోటివేషన్ ఇస్తూ ఉంటారు ఫ్యాకల్టీ నుంచి.
ఎన్ని గంటలు చదివారు మీరు?
రోజుకి ఆరు గంటలు నిద్ర ఉంటుంది. దాని తర్వాత మొత్తం అవి తినుడు, స్నానం చేయడు అట్లా అయిపోతుంది. చూస్తే రోజుకి ఆరు గంటల క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత చదవడం ఆరు గంటలు అయితే పక్కా. దాని తర్వాత నేను రాత్రి చదువుకోవచ్చు కావాలంటే ఒక రెండు గంటలు ఎక్స్ట్రా. క్లాసెస్ ఆరు గంటలు, దాని తర్వాత ఎనిమిది గంటలు చదవడం అట్లా.
అది ఈ సబ్జెక్ట్కి ఇంత టైము అట్లా అని పెట్టుకున్నావా?
కాలేజీలో అట్లా ఉంటుంది, వన్ అవర్ థర్టీ మినిట్స్, నాలుగు నాలుగు సబ్జెక్ట్స్ ఇట్లా సిక్స్ అవర్స్ వచ్చేటట్టు ఉంటుంది వాళ్ళ ప్రోగ్రామ్. ప్రతి సబ్జెక్ట్కి equal time one hour thirty minutes ఇస్తారు.
సో దానిలోనే నువ్వు చదువుతూ నీట్లో ఇంత మంచి ర్యాంకును సాధించినావు అనమాట. అయితే నీట్తో పాటు ఎంసెట్ రాయలేదా మరి?
రాశాను.
దాంట్లో ఎంత ర్యాంక్ వచ్చింది?
సిక్స్టీ.
సో నీకు ఇప్పుడు ఎక్కడ సీట్ వస్తుందని అనుకుంటున్నావు?
నేను జిప్మర్లో వస్తాను అనుకుంటున్నా కేటగిరీని.
మొదటి నుంచి అనుకున్నావా అక్కడే వస్తుందని?
అలా లేదు, ఏది వస్తుంది అంతే.
కష్టపడి చదివావు అనమాట. సరే, నీలాగా ఇట్లా వైద్య వృత్తి స్వీకరించాలి, వైద్య వృత్తికి మేము చదువుకోవాలి అంటే ఎంబీబీఎస్ కోసం మేము ప్రిపేర్ అవ్వాలి అనుకునే వాళ్ళకి నువ్వు ఇచ్చేటి సలహా ఏంటి?
అంటే డైరెక్ట్ ఇంటర్ పోయినాక చాలా కష్టం అవుతుంది, చాలామంది ట్యాకల్ చేయకపోతారు. టీచర్ చెప్పే లెవెల్కి స్టూడెంట్స్ తట్టుకోలేరు. అందు నేను అంటే చాలా హెఫ్టీ సిలబస్ ఉంటుంది, టైం కూడా దొరకదు స్టూడెంట్స్ కోసం చదవనికే. చాలామంది కష్టపడతారు కానీ ఇంటర్ చేయలేకపోతారు. అలాంటప్పుడు టెన్త్ క్లాస్ నుంచే కొంచెం ముందు నేర్చుకుంటే బెటర్ అనుకుంటాను నేను. ఇట్లా ఇప్పుడు మొత్తం ఫ్రీ కంటెంట్ ఉంది యూట్యూబ్ పైన, మొత్తం నేర్చుకోవచ్చు. ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేదు, ఎవరైనా చదువుకోవచ్చు, ఎంత గరీబుడైనా ఎంత మీరు యూట్యూబ్ నుంచి ముందే కొంచెం నేర్చుకుని ఉంటే బెటర్ అనుకుంటున్నాను నేను. అలా ఇంటర్ ఈజీ అయిపోయి వాళ్ళు డ్రీమ్స్ని తెచ్చుకోవచ్చు. కాంపిటీషన్ కూడా చాలా పెరిగింది.
డ్రీమ్స్ మే కమ్ ట్రూ అని.
ఇక మీకు నార్మల్ సీట్ అయినా రావాలన్నా ముందు నుంచే చాలా కష్టపడాలి. టెన్త్ నుంచి అలా నైన్త్ కొంచెం ముందే ఉండాలి, కొంచెం గట్టి అభ్యాసం, అప్పుడు ఏమైతే, లేకపోతే నార్మల్ సీట్ కొట్టడం కూడా కష్టం అయిపోతుంది ఈ కాంపిటీషన్కి.
ఒత్తిడి లేకుండా ఉండాలి అని అంటే ఎట్లా చదువుకోవాలి? కొందరు ప్రెషర్కి ఫీల్ అవుతారు కదా చదువుకోవడానికి, అలా ప్రెషర్ లేకుండా చదువుకోవాలి అంటే
అందుకు ముందు నుంచే నేర్చుకోవాలి, అప్పుడు ప్రెషరే ఉండదు,
అంతే. సో ఎనిమిదో తరగతి నుంచి ఆ ఫౌండేషన్ అనేది ఉండాలి, అంతేనా?
సేఫ్ ఉండాలి, అప్పుడు భయం ఉండదు.
అమ్మ నాన్న ఇద్దరిలో నిన్ను డాక్టర్ కావాలని ఎక్కువ ప్రోత్సహించింది ఎవరు?
Self motivation,
daddy support చేస్తారా, అమ్మ సపోర్ట్ చేస్తారా ఎక్కువ?
అమ్మ సపోర్ట్ చేస్తారు.
అయితే ఇప్పుడు రాహుల్, నీకు నీట్లో ఆల్ ఇండియా ర్యాంక్ పన్నెండు వందల యాభై రెండు వచ్చింది కదా, అయితే నీకు మార్క్స్ ఎన్ని వచ్చాయి?
అవును. సెవెన్
అలాగే ఎంసెట్లో కూడా అవి చెప్పు.
నీట్లో సెవెన్ ట్వంటీకి సెవెన్ not five వచ్చింది, ఎంసెట్లో వన్ సిక్స్టీకి వన్ థర్టీ టూ వచ్చింది.
చాలా హై మార్క్స్ తోటే ముందంజలోనే ఉన్నావు. అయితే రాహుల్, డాక్టర్ కావాలని అనుకున్నావు, అది ఎనిమిదో తరగతి నుంచే నువ్వు డాక్టర్ తప్పనిసరిగా నేను డాక్టర్ని కావాలనే ఆలోచన నీకు సెల్ఫ్ మోటివేషన్ ఇందాక చెప్పినావు కదా, అయితే డాక్టర్ కావాలని ఎందుకు అనుకున్నావు?
ఇంకా వేరేం స్కోపే లేదు, పోతే ఇంజనీర్ లేకపోతే డాక్టర్గా,
అవును, మ్యాథ్స్ అయితే భయం, ఇంజనీర్ సైడ్ పోవద్దు అనుకున్నావు.
అందుకు డాక్టర్ తీసుకోవాల్సి వస్తుంది.
ఏంటంటే ఇప్పుడు మనం జాబ్ చేయొచ్చు, వేరే సబ్జెక్టు బీకామ్ చేయొచ్చు, సీఏ కావచ్చు, చాలా ఆప్షన్స్ ఉంటాయి కదా.
ఏమో నాకేం తెలియదు.
అంతే, డాక్టర్ కావాలనుకున్నావు అంతే.
అయితే లాక్డౌన్ టైంలో నువ్వు ఏ క్లాస్లో ఉన్నావు అప్పుడు? అంటే సబ్జెక్ట్ మొత్తం కవర్ చేయడానికి యూట్యూబ్లో చూసుకొని అన్ని రాసుకునేవాడివి అని అన్నావు ఇందాక, అవునా? అయితే ఏ తరగతి చదువుతున్నావు?
నైన్త్ క్లాస్లో.
నైన్త్లోనే డాక్టర్ కావాలన్న ఉద్దేశంతో యూట్యూబ్లో నువ్వు ఆ లెసన్స్ అన్ని నేర్చుకునేవాడివా?
అవును.
అలా చూడాలని ఎవరు చెప్పారు?
అంటే ఒకసారి నైన్త్లో ఉన్నప్పుడు అంటే ఒకటేసారి ఆగింది కదా క్లాస్, క్లాసులు వినలే,
అవును, అవును, లాక్డౌన్ ఎటు పోవాల్సిన లేకుండే పరిస్థితి.
ఆన్లైన్లో క్లాసులు వినలే, మరి వినకపోతే పోతుందని యూట్యూబ్లో నొక్కిన క్లాసులు. అయితే ఆ ఛానల్ దొరికింది, యూట్యూబ్ ఛానల్ ఫిజిక్స్ వాళ్ళని అలక్ పాండే సార్.
ఏంటది?
అయితే ఆ యూట్యూబ్ ఛానల్ అనిపిస్తే అంటే అన్ని క్లాసెస్ చెప్తుండు. అయితే ఆ ఆన్లైన్ క్లాస్ పక్కన పెట్టి ఇన్ క్లాసులు ఉంటుండు కూర్చొని.
అలా రెండు నీకు ఉపయోగపడ్డాయి అన్నమాట. ఎట్లా ప్రిపేర్ అయ్యేటోడివి అది యూట్యూబ్ ఛానల్ చూస్తూ?
అంటే ఒక వన్ అవర్ వీడియో చూసి థర్టీ మినిట్స్ బ్రేక్ తీసుకుని అట్లా కంటిన్యూస్ పొద్దు నుంచి రాత్రి అంతే.
సెల్ఫ్ నోట్స్ తయారు చేసుకునేటోడివా? నీ నోట్స్ నువ్వే రాసుకునేటోడివి?
అంటే సార్ చెప్పింది బోర్డు పైన ఏముంటే అది రాసుకుంటా అంతే.
ఎక్స్ప్లెనేషన్ చేస్తుంటే అది తొందరగా ఎక్కేదన్నమాట నీకు.
మెల్లగా చెప్తాడు సార్, బాగా చెప్తారు.
సో అవి నీకు ఈ అంటే ఈ నీట్లో ఇంత మంచి ర్యాంక్ కావడానికి ఆ యూట్యూబ్ ఛానల్ అనేది
సగం సగం మా టీచర్ వాళ్ళని అలక్ పాండే,
ఆయన వల్లనే. అయితే ఇప్పుడు ఇంటర్లో నిన్ను బాగా ప్రోత్సహించింది ఎవరు టీచర్లలో?
మా ఫ్యాకల్టీస్ ఉంటారు, అందరు ప్రోత్సహిస్తారు,
అన్ని సబ్జెక్టులు
ర్యాంక్ తెచ్చుకోవాలని ఇట్లా మోటివేషన్ ఇస్తారు.
ప్రత్యేకంగా ఒకరంటూ ఎవరు లేరు.
లేరు.
మళ్ళీ మీ కళాశాల ప్రిన్సిపల్ ఎలా ఉండేది? మీ మీ చదువుకు ఎలా ప్రోత్సాహం ఇచ్చేవాళ్ళు ఆయన?
ప్రిన్సిపల్ ఎక్కువ రోల్ ఉండదు, ఫ్యాకల్టీ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళే చెప్తారు కాబట్టి.
అయితే ఎవరైతే ఫిజిక్స్, కెమిస్ట్రీ అండ్ సైన్స్ ఈ ఫ్యాకల్టీ వాళ్ళు మీకు చాలా ప్రోత్సాహం అందించారనమాట.
అవును.
అయితే రాత్రిళ్ళు కూడా మనకు ఆరు గంటల నిద్ర అన్నావు, అది కాకుండా ఇంకెన్ని గంటలు చదువుకునేటోడివి?
ఆరు గంటల నిద్ర కూడా ఒకసారి నాలుగు గంటలు అవుతుంది. అంటే ప్రెషర్ ఉంటుంది ఎక్కువ చదవాలని. సిలబస్ కూడా చాలా పెద్దగా ఉంటుంది, ఎంత ముందు ఎప్పుడు కాదు సిలబస్ అసలు అంత పెద్దగా ఉంటుంది, చదువుతూనే ఉండాలి. ఒక్కొక్కసారి ఆరు గంటల నిద్ర కూడా నాలుగు గంటలు చేయాల్సి వస్తుంది.
సో ఇప్పుడు ఇంత మంచి ర్యాంక్ వచ్చింది కదా, ఇప్పుడు వచ్చినప్పటి నుంచి నిద్ర మంచిగా పోతున్నావు, మరి ఎక్కువ విశ్రాంతి తీసుకుంటున్నావా?
తీసుకుంటు
మళ్ళీ ఇప్పుడు సీట్ వచ్చిందంటే కళాశాలలో మళ్ళీ చదువుడు స్టార్ట్, చదువుడు ఆరంభమవుతుంది, అదే కంటిన్యూ చేస్తూ ఉండాలి ఇక.
అవును అవును.
ఇప్పుడు ఎంబీబీఎస్ చేస్తావు, తర్వాత నీ ఫ్యూచర్ ప్లాన్ ఏంటి?
పీజీలో ఒక ఒక డీసెంట్ ర్యాంక్ తెచ్చుకుని ఏమైనా మంచి ఫీల్డ్ పోదామని, అక్కడ నుంచి మన సూపర్ స్పెషాలిటీ ఎండీ చేసి ఒక సూపర్ స్పెషాలిటీ చేద్దాం అనుకుంటున్నాను.
తర్వాత ఎక్కడికైనా విదేశాలకు వెళ్ళాలని అనుకుంటున్నావా?
వెళ్ళాలని అట్లేం లేదు, అప్పుడు నాకు తెలుస్తుంది ఎట్లుంటుందో పరిస్థితి, పరిస్థితి బట్టి ఉంటుంది.
మొదలైతే ఈ ఎంబీబీఎస్ చదివేస్తాను అను.
ఎంబీబీఎస్ పీజీ అయిపోవాలనుకుంటున్నాను.
సో మరి ఆల్ the best నీకు, మంచి చదువుకో, ఇంకా నువ్వు మంచి డాక్టర్ చదివి మన ఆదిలాబాద్కి మంచి పేరు తీసుకురావాలని నేను అనుకుంటున్నా. ఆల్ the best నీకు ముందుగానే.
Thank you.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.